పరుపు బండాల పైన పరుసుకుంది గుండె, పరుపు బండాల పైన పరుసుకుంది గుండె. 2004లో నేను కూడా అజ్ఞాత జీవితం అనుభవిస్తున్నప్పుడు యుద్ధ భూమి ఆ నూకల మర్రి దద్దరిల్లినాదో నాగ దద్దరిల్లినాదో నా దద్దరిల్లినాదో నా దద్దరిల్లినాదో నా దద్దరిల్లినాదో నాగా.
దద్దరిల్లినాదో నాగ దద్దరిల్లినాదో.
ఏడుగురు అమరత్వమన్న ఒకటే ఇంట్లో నూకల మర్లు ఆ సంఘటనకు పోయిన ఎన్నుకోట ఏడుగురు ఒకటే ఇంట్లో అందరూ.
తిరుపతి అప్పుడు ఎన్కౌంటర్లు ఏడుగురు చనిపోయారు. చాలా వేధింపులు అంటే తెలంగాణ పల్లెలు అన్నం పెడితే కూడా ఎన్కౌంటర్ చేసిన పరిస్థితులు ఉన్నాయి.
అవును అవునన్నా అవునన్నా అవునన్నా
తీసుకుపోయి నక్సలైట్లను బూటకం ఎన్కౌంటర్లలో. అంటే తెలంగాణ రాకముందు ప్రత్యేక తెలంగాణ వచ్చినాక ఇవన్నీ కొన్ని వేధింపులు తగ్గినాయి అనుకుంటా.
వేరేనా అవునన్నా.
ఆ వేధింపులు తగ్గినాయి, ఈ వేధింపులు స్టార్ట్ అయ్యాయి. ఘట్టమే
ఇలా ఇలా తిరుపతి కానటువంటి ఇలా తిరుపతి అని పిలుస్తారన్న, అంటే నక్సలైట్ అని నేను మాత్రం అనుకుంటా. ఒకప్పుడు అరే పోరే అని తిట్టేటోళ్ళు, అరే వేరే మనకు దళిత సామాన్యులకు మొత్తం విలువిచ్చే వాళ్ళు కాదు, ఏం ఆపదైనా వాళ్ళు వస్తారు అని చెప్పి అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా అయిపోయిందన్న.
ఇప్పుడు
ఇప్పుడు డబ్బున్నోళ్ళే రాజ్యం అవుతుంది, ఏదైనా వాళ్ళ దగ్గర పడి గరీబోళ్ళు అక్కడే ఉంటారు. ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో ఎర్రని దారుల్లో వెళ్ళిన వీరులేరమ్మ వీరసూరులేరమ్మ. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టంగా వందనం, ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. అరుణోదయ కదా
గద్దరన్న ఇష్టంగా పాడే పాట మమ్ముగన్న తల్లులారా ఒక సాకి మా గురించి.
మమ్ము గన్న తల్లులన్న, మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి బిడ్డేలారా, మమ్ము గన్న తల్లులార
మమ్ముగన్న తల్లులార తెలుగు తల్లి బిడ్డలారా
మీ పాటనై వస్తున్నానమ్మో, మీ పాదాలకు వందనాలమ్మో.
మాయమ్మాలారా మా తల్లు.
భూమి ఆకాశం నేల ఉన్నన్ని రోజులు గద్దరన్నకు అసలు మరణం ఉండదన్న. తన రాసిన పాటలు ఎన్ని ఒక్కటని కాదు రెండని కాదు.
ఆయన వందల పాటలు.
సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మో, నువ్వు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మో, సిరిమల్లె చెట్టు.
సిరిమల్లె సెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మో.